ఉన్నాడు. రెండో వ్యక్తి 100 మీటర్ల దగ్గర ఆగలేదు, 500 మీటర్లు వెళ్ళి ఆగాడు. ఎందుకు ఆగాడు అక్కడ? తన లక్ష్యం తను ఆపేసింది. తను 500 మీటర్లు అనుకున్నాడు, సో ఆగిపోయాడు. చెప్పండి, మూడో వ్యక్తి పూర్తిగా పరిగెత్తాడా లేదా? Yes or no? No, పూర్తిగా ఎక్కడ పరిగెత్తాడు? 1000 మీటర్లే వెళ్ళాడు. తను అనుకుంటే ఇంకో 4 అడుగులు ముందుకు వెళ్ళేవాడే, కానీ ఎందుకు వెళ్ళలేదు? 1000 మీటర్లే అనుకున్నాడు, 1000 మీటర్ల దగ్గర ఆగిపోయాడు, తను తను ఆపుకున్నాడు. అంటే నిన్ను నీ లక్ష్యం ఆపేస్తుంది. చిన్న లక్ష్యం పెట్టుకుంటే చిన్న స్థాయిలో ఆపేస్తుంది, పెద్ద లక్ష్యం పెట్టుకుంటే పెద్ద స్థాయి దాకా నీ లక్ష్యం నేను తీసుకెళ్తుంది. Dream big, పెద్దగా ఆలోచించు, ఉన్నత లక్ష్యం పెట్టుకో. నువ్వు ఎలా ఆలోచిస్తావు నీ పిల్లలు కూడా అలాగే ఆలోచిస్తారు. నీ పిల్లలు ఎలా ఉండాలనుకుంటున్నారు నువ్వు అలా ఉండు. Yes or no? Dream big. Second ఏంటి తన సీక్రెట్? Trust yourself. ఎప్పుడు అన్నారు? Trust yourself, believe yourself అన్నారు. నిన్ను నువ్వు నమ్ము. నిన్ను ఎవరు నమ్మట్లేదా? No problem. నిన్ను మీ టీచర్స్ నమ్మట్లేదా? No problem. నీ మీద మీ పేరెంట్స్ నమ్మకం లేదా? No problem. నిన్ను ప్రపంచం నమ్మట్లేదా? No problem. నిన్ను నువ్వు నమ్ముతున్నావా? That is a point. అసలు నీ మీద నీకు నమ్మకం ఉందా? నువ్వు చేయగలుగుతావు నమ్మకం నీకుందా? Trust yourself. Doctor APJ Abdul Kalam ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా తనను తాను నమ్మాడు. ఏంటి? That is a secret. Believe himself, yourself. Next, stay committed. చేసే జర్నీలో ఎన్నో ఇబ్బందులు వస్తాయి, ఎన్నో అవాంతరాలు వస్తాయి, ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి, ఎన్నో కష్టాలు వస్తాయి. అయినా కమిటెడ్గా ఉండాలి. కమిట్ అయి ఉండాలి. అర్థమవుతుందా? ఏదో ఇంట్రెస్టెడ్గా ఉండడం కాదు. ఇంట్రెస్ట్గా ఉన్నాడు ఆగిపోతాడు, కమిట్ అయినా కూడా ఆగడు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం తన గోల్ పట్ల కమిట్ అయి ఉండేవారు. Next, stay committed. మనం కూడా ఉన్నామా లేదా చూసుకోవాలి. Next, don't quit.